రామన్నపల్లె మెడలు వచ్చాను. సర్పంచ్ పోటీ చేస్తున్నా. నా గుర్తు బాటు. తంగళ్లపల్లి మండలం, రామన్నపల్లె. గుర్తు ఓటేసి నన్ను గెలిపించింది.
అందరికీ నమస్కారము. మాది తంగళ్లపల్లి మండలం రామన్నపల్లి గ్రామము. ఈ ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లలో మా గ్రామానికి జనరల్ మహిళ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా నేను మా అమ్మగారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెడుతున్నాను. కాబట్టి రామన్నపల్లె గ్రామస్తులందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. అమ్మగారిని ప్రత్యేకించి ఎలక్షన్లు వేయడానికి కారణం ఏంటి అంటే మీ అందరికీ తెలుసు, గత 7 సంవత్సరాల క్రితం రామన్నపల్లె గ్రామంలో ఎంపీటీసీ ఎలక్షన్లు జరుగుతున్న తరుణంలో అప్పుడు 4 నామినేషన్లు వేయడం జరిగింది. ఆ తర్వాత స్క్రూటినీ అయిపోయిన తర్వాత విత్డ్రా రోజు వాళ్ళందరూ కూడా ఎవరైతే నామినేషన్ వేసిన నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వ్యక్తికి అమ్మడం జరిగి వాళ్ళు వేరే వేరే వ్యక్తి వీళ్ళను ప్రలోభాలు పెట్టి డబ్బులు ఆశ చూపి వాళ్ళని విత్డ్రా చేయించి వాళ్ళను తన ప్యానల్లోకి తీసుకొని రామన్నపల్లె గ్రామంలో ఎంపీటీసీ అనే పదవి లేకుండా చేసి తను డబ్బిచ్చి వాళ్ళను కొనుక్కోవడం జరిగింది గత ఎలక్షన్లో. అది చూసే నేను ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మా అమ్మగారిని దింపడం జరిగింది. నా ఒకే ఒక్క ఉద్దేశం ఏంటి అని అంటే అమ్ముడుపోతున్న రాజకీయాలను ఆపాలనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయ మా అమ్మను రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. నా బ్యాక్గ్రౌండ్కి వస్తే నేను ఎంబీఏ గ్రాడ్యుయేట్ని, ప్రముఖ IT కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. జస్ట్ ఈ ఎలక్షన్స్ కోసమే, ఈ ఊరు డెవలప్మెంట్ కోసమే నా జాబ్ను కూడా రిజైన్ చేసిన ఆల్రెడీ. మీకు నమ్మకం లేకపోతే నా రిజైన్ పేపర్ కూడా చూపిస్తా. చాలా మంది అనుకుంటున్నారు లేదు లీవ్ తీసుకున్నారు, 2 నెలలు 3 నెలలు లీవ్ తీసుకున్నారు, మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక పోతారని చెప్పి మీరు అనుకుంటున్నారు. అలాంటి పోయే పరిస్థితి లేదు. మీ అందరికీ నా గుణం తెలుసు, నా మాట తీరు తెలుసు. నేను దేనికి ప్రలోభాలకు లొంగే మనిషిని కాదు. అట్లే ఒకే ఒక్క కారణంతో వచ్చిన. ఇప్పుడు కూడా మళ్ళీ ప్రలోభాలకు లోబడి మళ్ళీ అమ్ముడు పోతారనే ఉద్దేశం కొద్దీ జాబ్ సైతం రిజైన్ చేసి నా సాలరీ వచ్చేసి దగ్గర నెలకి 70,000 రూపాయల సాలరీ. నాకు ఇంటి నుంచి ఆఫీస్కి క్యాబు, ఆఫీస్ నుంచి ఇంటికి క్యాబు, విలాసవంతమైన జీవితం, హ్యాపీగా గడుపుతున్న కుటుంబం. అయినా కూడా నేను రాజకీయాలు రావడానికి ఒకే ఒక్క కారణం ఏంటి అని అంటే నా ఊరి ప్రజలు, ఊరి ప్రజలకు సరైన న్యాయం లేదు.
అందుకోసమే నేను ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంతేగాని నా నెల జీతం 70,000 కంటే ఎక్కువ సంపాదించే అవకాశం ఇక్కడ ఉన్నా లేకపోయినా నాకు అవసరం లేదు. నేను మనసాక్షిగా చెప్తున్నాను, నా 70,000 రూపాయల సాలరీని కూడా నా గ్రామం కోసం రాజీనామా పెట్టి మరి నేను మా అమ్మను రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. ఒకే ఒక ముఖ్య ఉద్దేశం, అమ్ముడుపోయిన రాజకీయాలను, అమ్ముడుపోయే రాజకీయ నాయకులను ఎవ్వరు కూడా ఊర్లో తిరిగిన వాస్తవానికైతే వాళ్ళైనా కూడా ఈ సంవత్సరం కూడా మళ్ళీ అమ్ముడుపోయిన వ్యక్తుల్లో ఇద్దరు మళ్ళీ కూడా మన గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. వాళ్ళెవరు కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఒక్కసారి ఓటు వేసే ముందు ఆలోచించండి. అమ్ముడుపోయిన వ్యక్తులు మళ్ళీ పోటీ చేస్తే రేపు గెలిచిన తర్వాత ఊరిని అమ్మడానికి గ్యారంటీ ఉందా? అప్పుడు నా ఎంపీటీసీ ఎలక్షన్లో అమ్ముడుపోయిన వ్యక్తులు మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. వాళ్ళు గెలిచిన తర్వాత న్యాయం చేస్తారని మీకు ఆశ ఉందా? నేను అందరికీ ఒక్కటే చెప్తున్నా, ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అవినీతి చేస్తాడు, వాడు బాగుపడతాడు. అదే ఆశయంతో ఉన్న వ్యక్తికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. అలాగే నేను కూడా ఒక చదువుకున్న వ్యక్తిగా, ఊరి గురించి ఆలోచించే వ్యక్తిగా గత 6 సంవత్సరాలుగా కరోనా టైం నుంచి నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా, రామన్నపల్లి నుండి వర్క్ చేస్తున్నా. గత 6 నెలల క్రితమే నేను నా జాబ్కు రాజీనామా పెట్టడం జరిగింది. ఎందుకంటే 6 నెలల క్రితమే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది అనేసరికి నేను ఫుల్ ఫ్లెడ్జ్గా ఫోకస్ చేయలేకపోతున్న ఉద్దేశం కొద్దీ కంప్లీట్గా నేను ఊరి మీదనే వర్క్ చేయాలనే ఉద్దేశం కొద్దీ నా జాబ్ను కూడా రాజీనామా చేయడం జరిగింది. అలాగే నేను నా ఊరికి ఏం చేస్తానో అని ఒక మేనిఫెస్టో కూడా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. అది అందరికీ మా విలేజ్కి సంబంధించిన గ్రూప్లో పెట్టడం జరిగింది. అది దాంట్లో కూడా దాదాపుగా 30 పాయింట్లు, వాస్తవానికి చాలా సమస్యలు ఉన్నాయి, కానీ కీలకమైన 30 సమస్యలను మాత్రం నేను హైలైట్ చేయడం జరిగింది. మేము ఈ నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాల్లో ఆ 30 ఏదైతే 30 సమస్యలు ఉన్నాయో ఆ 30 సమస్యలు కంప్లీట్గా ఒక్కటి కూడా మిగిల్చకుండా కంప్లీట్గా 30 సమస్యలను తీరుస్తాము. ఒకవేళ మీకు ఎలాంటి నేను నా మేనిఫెస్టోలో ఇచ్చిన ఏదైతే 30 అంశాలు ఉన్నాయో దాంట్లో ఏ ఒక్కటి నెరవేరకపోయినా నన్ను ఓటేసి గెలిపిస్తే మీకు ప్రతి ఒక్కరికి అడిగే హక్కు ఉంది. సో ఈ అలాగే ఎర్రగుంటపల్లెలో గత 10 సంవత్సరాల నుంచి నీటి సమస్య తీవ్రంగా ఉంది. అక్కడ బోర్ వేసినా కూడా సరిగా నీళ్లు పడకపోవడం వల్ల ఆ నీటి సమస్య అలానే కంటిన్యూ అవుతుంది. మిషన్ భగీరథ నీళ్ళే ఆధారం. ఈ మధ్యకాలంలో మిషన్ భగీరథ నీళ్లు సరిగా రావడం లేదు. కారణం ఏమో తెలియదు కానీ ఏమన్నంటే పైపులు వలిపోయినని చెప్తున్నారు. సో అక్కడ కంపల్సరీ నీటి సమస్య తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అమ్మని గెలిపిస్తే తక్షణ కర్తవ్యం నీటి వసతి ఏర్పాటు చేస్తాం. అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. అలాగే చాలా వరకు నేను విలేజ్లో తిరుగుతున్నప్పుడు నేను నోటీస్ చేసింది ఏంటంటే అక్కడ సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. అలాగే కొన్ని చాలా వరకు పెండింగ్లో ఉన్న సీసీ రోడ్లను గుర్తించడం జరిగింది.
ఆల్మోస్ట్ ఇక్కడ రామన్నపల్లె, ఎర్రగుంటపల్లె రెండు పక్క పక్కనే ఉంటాయి. కానీ ఇక్కడ అభివృద్ధికి చాలా దూరంగా ఉంది ఎర్రగుంటపల్లె. కాబట్టి ఎర్రగుంటపల్లెకి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా నా ఫస్ట్ ప్రయారిటీ అక్కడ ఇచ్చేసి ఆ సమస్యలన్నీ సాల్వ్ చేస్తా అని చెప్పి మీకు అందరికీ ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి, ఒక వ్యక్తులు నిలబడ్డ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు ఒకసారి ఆలోచన చేసి మంచి కోసం చేస్తున్నారా, ముంచెందుకు చేస్తున్నారా, జనం కోసం చేస్తున్నారా, జనాల మీద పడి చేస్తున్నారా అని కొంచెం ఆలోచన చేయండి. కాబట్టి ఒక్కసారి మీ ఓటు వేసే ముందు ఆలోచించండి, 5 నిమిషాలు ఆలోచించండి, నిర్ణయించండి. అప్పుడే మన ఊరు బాగుపడుతుంది. మారాలి మారాలి అంటే మారదు, మనం మారాలి. మనం మారితే ఊరు మారుతుంది, ఊరు మారితే వ్యవస్థ మారుతుంది. కాబట్టి అందరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. దీంట్లో నిలబడ్డ వాళ్ళు కూడా అందరు కూడా ఆశతో ఉన్న వాళ్ళు, ఆశయంతో ఉన్న వాళ్ళు ఎవరు నాకైతే అనిపించట్లేదు. కాబట్టి మీరు కూడా ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి. నేను మాకు కేటాయించిన గుర్తు బ్యాలెట్ నెంబర్ 3 బ్యాట్ గుర్తు. సో ప్రతి ఒక్కరిని, ఊరి మేధావులని, ప్రజలని, ప్రతి ఒక్క ముఖ్య ఊరి పుర ప్రముఖులని అందరినీ కోరుతుంది ఒకటే, మీ అమూల్యమైన ఓటు బ్యాటుపై వేసి అమ్మను విజయవంతంగా గెలిపించగలరు. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా నేను ఏదైతే మేనిఫెస్టో ఇస్తున్నో అందరికీ అది ప్రతి ఇంటికి ఇస్తాను. దాంట్లో నా నంబర్ కూడా ఉంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఎప్పుడున్నా ఆ నంబర్లను సంప్రదించండి. అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటా. నేను మీ ఎల్లాస్. నా మేనిఫెస్టోను మీకు చెప్తున్నాను. నంబర్ 1, అర్హత ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి, అంటే దాదాపు 55 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి 2 లక్షల ప్రమాద బీమా. అదేదో ఒక్క సంవత్సరం కట్టి వదిలేను, నేనున్న 5 సంవత్సరాల్లో ప్రీమియం అంటే మొత్తం నేనే కడతా. అలాగే గ్రామంలో భూమి లేని నిరుపేద కుటుంబాలు 72 కుటుంబాలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా సర్వే నంబర్ 266, 276 సర్వే నంబర్లో దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ 750 ఎకరాలు ఉంది, ఫారెస్ట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కలిపి. సో ఆ ల్యాండ్ నుంచి ఎవరికైతే భూమిలో నిరుపేద కుటుంబాలు ఉన్నాయో వారందరికీ కూడా 2 ఎకరాలు వచ్చేట్టు కృషి చేస్తా. నెంబర్ 3, మనందరికీ రామన్నపల్లి గ్రామస్తులందరికీ వ్యవసాయమే మెయిన్ ఆధారం. అలాంటి వ్యవసాయానికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మన వ్యవసాయానికి మెయిన్ సోర్స్ అయినటువంటి ఎల్లమ్మ చెరువు ఏదైతే ఉందో ఎల్లమ్మ చెరువు పూడిక మొత్తం తీపిచ్చి ఆ ఎల్లమ్మ చెరువు కాలువ సాగు చేయించి అసలు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తానని చెప్తున్నాను. అలాగే రామన్నపల్లిలో బతుకమ్మ గట్లు లేవు. వాస్తవానికి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో బతుకమ్మ గట్లు ఏర్పాటు చేసుకొని పండుగను అంగరంగ వైభవంగా చేసుకున్నారు. కానీ సరైన ప్లేస్ లేకపోవడం వల్ల, రామన్నపల్లి సరైన ప్లేస్ లేకపోవడం వల్ల బతుకమ్మ ఘాటు ఏర్పాటు చేయలేదు. సో నేను వచ్చిన తర్వాత రామన్నపల్లిలో ఒక ప్లేస్ చూసాము, ఆ ప్లేస్ ఉంది. ఆ దాంట్లో కొంచెం ఖర్చుతో కూడుకున్న వ్యవహారము. దాదాపు 2 జంక్షన్లు కలిసే ప్లేస్ లో 12 పిల్లర్లు వేసి దాని మీద బతుకమ్మ ఘాటు పెట్టుకుంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన రామన్నపల్లి గ్రామమే ఆదర్శ గ్రామంగా ఉంటుంది. తర్వాత అందరూ కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారంటే మేమే గెలవాలి, లేకపోతే మళ్ళా మీకు ఫండ్స్ రావు అని చెప్పి అంటున్నారు. సో అలాంటి బాధ ఏం లేదు. గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రతిదీ కూడా 75% సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే 25% స్టేట్ గవర్నమెంట్ చెప్తుంది. సో దాని గురించి కూడా బాధ ఏం లేదు. ఒకవేళ అదే పరిస్థితి వస్తే సిఎస్ఆర్ నిధుల నుంచి నేను తీసుకొచ్చి కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. అందరూ తెలుసు సిఎస్ఆర్ నిధులు అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. సో ప్రతి ఒక్క ఎంఎన్సీ కంపెనీ ఎంతో కొంత తన లాభాల కొంత భాగాన్ని ఒక విలేజ్ డెవలప్మెంట్ కోసం ఇస్తున్నారు. అట్లాగే గ్రామంలో ఓపెన్ జిమ్ లేదు, సో యువకులకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాను. అలాగే ఇంకా కూడా రామన్నపల్లిలో గొర్రెలు మేకల పెంపకం ఉన్న పెంపకదారులు చాలా ఉన్నారు. సో వారందరికీ కూడా గొర్రె షెడ్ నిర్మాణం చేస్తా. అలాగే.